Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Melukote style పులిహార ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మేల్కోటే టెంపుల్ ఎంత ఫేమస్సో అక్కడ ఈ పులిహార పేస్ట్ కూడా చాలా ఫేమస్. చాలామంది ఆన్లైన్లో ఆర్డర్ చేసి మరీ తెప్పించుకుంటారు. నేను ఈరోజు ఈజీగా ఈ పులిహార పేస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. 1 కేజీ రైస్కి సరిపడా పులిహార పేస్టు ఈజీగా చేసుకోవచ్చండి మనం. ఇది 2-3 నెలలు ఫ్రిడ్జ్లో నిలవ కూడా ఉంటుంది. మేల్కోటే ఫేమస్ పులిహార ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ పులిహార కోసం 100 గ్రాములు చింతపండు తీసుకోవాలండి. నేను 1 కేజీ రైస్కి సరిపడా పేస్ట్ చూపిస్తున్నాను. 100 గ్రాములు చింతపండు, లేదంటే మెజరింగ్ కప్తో హాఫ్ కప్పు నిండా చింతపండు తీసుకుని దాన్ని ఒక 4-5 గంటలు నానబెట్టుకోవాలి. అంత టైం లేదు అనుకుంటే హాట్ వాటర్ పోసి నానబెట్టుకున్నా కానీ నానిపోతుంది. ఇలా కొంచెంగా వాటర్ పోసుకుని చింతపండు తుక్కంతా పక్కకి తీసి ఈ జ్యూస్ అంతా ఇలాగ సెపరేట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోయొద్దండి. నేను 2 కప్పులు వాటర్తోనే ఈ జ్యూస్ రెడీ చేశాను. లేదంటే మనకి ఈ పేస్ట్ ఉడకటానికి టైం పడుతుంది. దీనికోసం కొంచెంగా పసుపు, అలాగే ఇందులో కొంచెంగా బెల్లం, కొంచెంగా ఉప్పు కూడా వేసి దీన్ని స్టవ్ మీద పెట్టి ఫస్ట్ మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇది కొంచెం దగ్గర పట్టడం స్టార్ట్ అయినాక లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి, లేదంటే పేస్ట్ మాడిపోతుంది. కొంచెం చిక్కపట్టం స్టార్ట్ అయ్యాక ఫ్లేమ్ తగ్గించుకోండి. మనం ఇప్పుడు రైస్ కూడా కుక్ చేసుకుందామండి సైమల్టేనియస్గా. ఈజీ అయిపోతుంది పులిహోర చేసుకోవటం. 1 కప్పు రైస్ కడిగినాక శుభ్రంగా 2 కప్పులు వాటర్, కొంచెం ఆయిల్ వేసి విజిల్ పెట్టి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో 3-4 విజిల్స్ రానివ్వాలి. మధ్య మధ్యలో ఈ చింతపండు పేస్ట్ను కూడా తిప్పుతూ ఉండండి మీరు. కుక్కర్ విజిల్స్ 3-4 వస్తే కనుక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మనకి ఈ పేస్ట్ కూడా కొంచెం దగ్గర పడుతుంది. ఈ పేస్ట్లోకి మెయిన్గా పొడి అనేది ఇంపార్టెంట్ అండి. అది ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం కొంచెంగా మెంతులు బాగా దోరగా వేయించుకోవాలి. మెంతులు వేగాక అప్పుడు 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకుని వేయించుకుని, అలాగే 1 టేబుల్ స్పూను మినప్పప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ మేల్కోటే పులిహోరలోకి ఈ పొడి అనేది టేస్ట్ వస్తుంది. ఇది వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ధనియాలు, జీలకర్ర కూడా వేసి మిరియాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచి వాసన వచ్చే వరకు వేయించి లాస్ట్లో ఎండుమిర్చి కూడా వేసి అవి కూడా క్రిస్పీ అయ్యే వరకు వేయించి స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది చల్లారాక పొడి చేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ పొడిని మనం తర్వాత యూస్ చేసుకుందాం. దీన్ని పొడి చేసుకుని పెట్టుకుందాం. ఇంతలో నేను నల్ల నువ్వులు వాడుతున్నానండి. మీకు ఇష్టం లేకపోతే కనుక నార్మల్ నువ్వులే పావు కప్పు తీసుకుని ఈ ప్యాన్లో వేసి డ్రై రోస్ట్ చేయాలి. బాగా చిటపటలాడే వరకు వేయించి ఆరినాక దీన్ని కూడా పొడి చేసి పెట్టుకోండి. అలాగే కొంచెంగా ఎండు కొబ్బరి, దీన్ని మాత్రం ఎక్కువ టైం వేయించద్దు, కొంచెంగా తీసుకుని జస్ట్ 1 మినిట్ వేయించి ఈ ఎండు కొబ్బరి కూడా తీసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు చింతపండు పేస్ట్ ఎలా అయిందో చూద్దాము. చింతపండు పేస్ట్ ఇదిగోండి, ఇప్పుడు దాదాపుగా దగ్గరకు వచ్చేసింది. ఒకసారి కన్సిస్టెన్సీ చూసుకోండి, మరీ వాటరీగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు మనం ఇందాక మినపప్పు శనగపప్పు పౌడర్ చేసుకున్నాం కదా, దాన్ని బ్యాచెస్ కింద కలుపుకోవాలి. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచి ఉండలు కట్టకుండా ఈ పొడి అంతా ఈ చింతపండు పేస్ట్లో వేసుకుని కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలాగా నిదానంగా కలుపుకుంటే మనకి ఉండలు కట్టవు. తర్వాత నువ్వుల పొడి చేసుకున్నాం కదా, దాన్ని కూడా కొంచెం వేసుకుంటున్నాను నేను, మొత్తం వేసుకోవట్లేదు. 2 టేబుల్ స్పూన్స్ వేసుకుని మిగిలింది రైస్ కలిపేటప్పుడు కలుపుతాను. కొబ్బరి కూడా అంతే, 2 టేబుల్ స్పూన్స్ వేసి మిగిలింది రైస్ కలిపేటప్పుడు కలుపుకుంటాను. ఇలా అన్నీ వేసి ఉండలు లేకుండా ఈ పేస్ట్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం పులిహార కోసం. ఒక హాఫ్ కప్పు వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకుని ఇందులోకి కొంచెంగా ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, అలాగే కొన్ని వేరుశనగపప్పు కూడా వేసుకుని ఎండుమిర్చి, కరివేపాకు, లాస్ట్లో జీడిపప్పు వేయండి, లేకపోతే మాడిపోతాయి జీడిపప్పు. వేసి కొంచెంగా ఇంగువ కూడా వేసి ఈ తాలింపు వేగాక ఈ తాలింపుని పులిహార పేస్ట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. మీరు స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక్క 2 నిమిషాలు తిప్పుకుంటే గనక ఈ పేస్టు ఈ ఆయిల్నంతా పీల్చుకుని ఒక 2 నిమిషాలకే మనకి ఇలాగ ఆయిల్ రిలీజ్ చేస్తుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చల్లారినాక ఒక గ్లాస్ జార్లోకి తీసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గనక 2 నెలలు ఉంటుందండి ఈ పేస్ట్. నేను ఈరోజు చూపించిన పేస్ట్ దాదాపు కేజీ రైస్కి సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువ నెలలు నిలవ ఉండాలి అంటే గనక నువ్వులును కొబ్బరి పొడి కలపకుండా ఉంటే ఇంకా ఎక్కువ నెలలు ఫ్రిడ్జ్లో నిలవ ఉంటుంది. ఇప్పుడు రైస్లోకి మనము పులిహార మిక్స్ చేసుకుందాము. కుక్ చేసుకున్న రైస్ లైట్ వేడి ఉండాలండి, మరీ వేడిగా ఉండకూడదు, అలా అని పూర్తిగా చల్లారిపోయినా కలవదు పేస్టు. ఈ పేస్ట్ తీసుకుని మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను నేను ఒక కప్పు రైస్కి. తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక లాస్ట్లో ఇందాక మనం నువ్వుల పొడి ఇంకొంచెం ఉంచుకున్నాం కదా, ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకోండి. 1 టీ స్పూను నువ్వుల పొడి అలాగే కొబ్బరి పొడి కూడా వేసి కలుపుకుంటే గనక మన Melukote style పులిహార రెడీ అండి. ఈరోజు నేను 1 కేజీ రైస్కి సరిపడా పేస్ట్ చూపించానండి. మీరు ఈ కొలతలు ఫాలో అయితే కనుక కేజీ పులిహార ఈజీగా చేసేయచ్చు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.